మీ అందరితో మాట్లాడేటువంటి అవకాశం కలిగినందుకు జై భీమరావు భారత్ పార్టీ తరపు నుంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో నానాటికి పెరిగిపోతున్నటువంటి దళిత బిడ్డల మీద దాడులు కానీ, లేకపోతే ఈ ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కడుపులో పెట్టుకొని మా కష్టాలు మా కన్నీళ్లు తీరుస్తుంది అని జగన్మోహన్ రెడ్డికి ఓటేసినటువంటి బహుజన బిడ్డలు కానీ, చరిత్ర చూడని, చరిత్ర ఎన్నడూ ఎరగని ఒక దుర్మార్గకరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టబడుతున్నారు అని చెప్పటానికి చాలా సిగ్గేస్తుంది. అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలుపెట్టినటువంటి వరకు డాక్టర్ అచ్చెన్న వరకు కూడా కొనసాగించినటువంటి తీరు వైఎస్ఆర్సీపీ అండదండలతోటి లోకల్గా ఉన్నటువంటి నాయకులు, వైఎస్ఆర్సీపీ మద్దతుదారులు దళిత బిడ్డల మీద కొనసాగిస్తున్నటువంటి మారణ హోమం చెప్పటానికి భాష చాలు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రజాస్వామ్యవాది మీద, ప్రతి దళిత బిడ్డ మీద, ప్రతి బహుజన బిడ్డ మీద ఉంది అని మాత్రం మరొక్కసారి నేను నెల్లూరు పురిటికట్ట సాక్షిగా రాష్ట్ర ప్రజలకు పిలుపునివ్వాల్సిన పరిస్థితి ఉంది అని మరొకసారి విలేకరు సోదరులకి విన్నవించుకుంటున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఏ రంగం చూసినా, ఆర్థిక రంగం చూసినా, రాజకీయంగా సామాజిక రంగం చూసినా దళిత బిడ్డలు అందరూ కూడా వెనకబడిపోయి ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు ఈ రాష్ట్రానికి అన్యాయం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ముసుగులో మరలా రెండు వేల ఇరవై నాలుగులో అన్యాయం చేయాలని చూస్తున్నటువంటి ఒక ప్రభుత్వం ఒక పక్క, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అత్యంత దుర్మార్గకర రీతిలో పరిపాలించినటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఒక పక్క, మరలా ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి కూటమి అని అంటూ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అంటూ మరలా ప్రజలను మోసం చేయడానికి వస్తున్నటువంటి కూటములు ఇంకొక పక్క. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి మారణహోమం, భారతీయ జనతా పార్టీతో కలిసి ఈ రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి విధానం ఇంకా ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోకముందే మరలా రెండు వేల ఇరవై నాలుగులో అధికారం మాకు ఇవ్వండి అంటూ మరలా చంద్రబాబు నాయుడు ముసుగులో భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి మరలా అడుగులు పడుతున్నాయి. దాన్ని ఖచ్చితంగా ఆపాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రజల మీద ఉందని అయితే భావిస్తున్నాం. రాజకీయంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ రాష్ట్రంలో ఒక ఆల్టర్నేటివ్ గవర్నమెంట్ రావాలి. ప్రజలు ప్రజలని నిజంగా ప్రజాస్వామ్యం వైపు, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా పరిపాలించబడేటువంటి ఒక ప్రభుత్వం ఏర్పాటుకి ఖచ్చితంగా నాంది పలకాల్సినటువంటి బాధ్యత ప్రతి ప్రజాస్వామ్యవాది మీద ఉంది అని అయితే నేను మరలా మరలా జై భీమరావు భారత్ పార్టీ నుంచి మీకు విన్నపం చేస్తున్నాను. రెండు వేల పద్నాలుగులో ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వం, రెండు వేల ఇరవై రెండులో పంజాబ్ ప్రభుత్వం ఏర్పడినట్టుగా ప్రజలు ఖచ్చితంగా తెలుగుదేశానికి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేటివ్గా ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. దానికి ప్రజల మెప్పు కోసం రేపు రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీల్లో, ఇరవై ఐదు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీల్లో మా అభ్యర్థులు ప్రధాన పార్టీలతో పాటుగా ధీటుగా రేపు పోటీలో ఉండబోతున్నారు అని మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో యాభై మంది ఎమ్మెల్యేలను ఓడించడమే లక్ష్యంగా నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా కన్సాలిడేషన్ ఓటు తీసుకొచ్చి ప్రధాన రాజకీయ పార్టీల వెన్నులో వణుకు పుట్టించడానికి జై భీమరావు భారత్ పార్టీ సన్నద్ధమైంది. దానిలోనే భాగంగా ఈరోజు నెల్లూరుకి రావటం జరిగింది. నెల్లూరులో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సమస్యని కూడా మా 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 రేపొద్దున ఎమ్మెల్యే అభ్యర్థులుగా, కన్వీనర్లుగా ఉన్నటువంటి, కాన్స్టిట్యున్సీ కన్వీనర్లుగా ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ప్రజా సమస్యలను అడ్రస్ చేయటంలో, ప్రజలకి న్యాయాన్ని చేరువేయటంలో తమ వంతు పాత్ర పోషిస్తున్నారు. నా పక్కనే కూర్చున్నటువంటి సోదరి తను కట్టుకున్నటువంటి ఇంటిలో, కట్టుకోవాలనుకున్నటువంటి ఇంటిలో డబ్బులతో పో డబ్బులు కాయకష్టం చేసి ఒక ఒక స్థలాన్ని కొని ఆ స్థలంలో కనీసం ఇల్లు కూడా కట్టుకోలేని దుర్మార్గ పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఇంకా ఇలాంటి వందల కేసులు ఉన్నాయి అంటే నిజంగా ఇలాంటి సమస్యల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అండదండలతో ఇలాంటి సోదరీమణులకి నష్టం చేసి ఇలాంటి వాళ్ళని కోర్టులకి ఎక్కించి వాళ్ళకి న్యాయం జరగకుండా చేస్తున్నటువంటి పోలీస్ వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ ప్రక్షాళన జరగాల్సిన బాధ్యత ఉంది. ఖచ్చితంగా మహిళకి, ఈ సోదరికి న్యాయం చేసే విషయంలో జై భీమరావు భారత్ పార్టీ కమిట్ అయి ఉంది. ఆల్రెడీ హైకోర్టులో కేసు ఫైల్ చేస్తున్నాం, హైకోర్టులో వాదనలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా దీంట్లో పూర్తి స్థాయిలో న్యాయం చేయగలవని ఈ రాష్ట్రంలో ఆర్ఎస్ఎస్ ముసుగులో నేను ఈ విషయం కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలియపరచాలి. ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఎవరైనా ఏ మతాన్నైనా ఇంకొకరికి ఇబ్బంది కలిగించినంత వరకు పాటించేటువంటి రాజ్యాంగ హక్కు మనకుంది. ఈరోజు ఒక ఏరియాలో ఒక చర్చి కట్టుకుంటే ఆ పక్కనున్నటువంటి వాళ్ళందరూ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలందరూ ఆపటం ఇది ఏ రాజ్యాంగం నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా ఒక ఎంప్లాయీ ఎస్సీ రిజర్వేషన్లో ఎంప్లాయీగా సెలెక్ట్ అయ్యి చర్చికి వెళ్ళాలంటే బైబిల్ని కొంగుచాటును దాటుకొని వెళ్ళాల్సిన పరిస్థితిలో ఉంది. నిజంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ సౌజన్యంతో ప్రతి గ్రామంలో ఎవరెవరు హిందువులుగా ఉండి చర్చిలకు వెళ్తున్నారు, ఎవరెవరు చర్చిలు కడుతున్నారు, ఎవరెవరు ఇళ్లల్లో ప్రార్థనలు పెడుతున్నారనే డేటాను తీసుకుని వెళ్ళి ఎమ్మెల్యేలకి, తహసీల్దార్లకి, ఆర్డీఓలకి, కలెక్టర్లకి, పోలీస్ ఆఫీసర్లకి ఇచ్చి వాళ్ళ మీద కంప్లైంట్లు పెట్టే సంస్కృతి పెరిగిపోయినప్పుడు ఇక ఈ దేశంలో రాజ్యాంగం ఉందనుకోవాలా, ఈ రాష్ట్రంలో రాజ్యాంగం పరిపాలించబడుతుంది అనుకోవాలా అనేది ఒక్కసారి ప్రజలందరూ అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. ఏదేమైనప్పటికీ ప్రతి మతాన్ని గౌరవించాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్రంలో పనిచేసే ప్రతి అధికారి మీద ఉంటుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు జై భీమరావు భారతీ పార్టీ అధినేత, రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, జై భీమరావు భారత్ పార్టీ అధ్యక్షులు శ్రీ జడా శ్రావణ్ కుమార్ గారు నెల్లూరుకి వృత్తిపరంగా ఆయన కొన్ని కార్యక్రమాలు కోర్టుకు రావడం జరిగింది. తద్వారా అదేవిధంగా ఆ జై భీమరావు భారత పార్టీ నెల్లూరులో ఉన్న కన్వీనర్స్, కార్యకర్తలను అందరినీ పిలిచి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం అంటే రాబో రెండు ఇరవై నాలుగు ఎలక్షన్లను ఉద్దేశించి ఆయన కార్యకర్తలను బలోపేతం చేసి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట డెబ్బై ఐదు స్థానాలు జై భీమరావు భారత్ పార్టీ తరఫున పోటీ చేసేందుకు మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది.
అధ్యక్షులు శ్రావణ్ కుమార్ గారు నెల్లూరుకి రావడం జరిగింది. పార్టీని బలోపేతం చేసేదానికోసరంగా ఆయన చాలా సూచనలు మాకు ఇవ్వడం జరిగింది. ఈ సూచనల మేరకు ఈ పది నియోజకవర్గాల్లో పది మందిని మంచి వ్యక్తుల్ని పెట్టి ఇటు వైసీపీని కానీ తెలుగుదేశాన్ని కానీ తప్పకుండా ఓడించి మనం గెలిచేటట్టుగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి మాకు సూచనలు కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మేమందరం కూడా ఆయన మాటకు కట్టుబడి ఆయన చెప్పిన దాన్ని తూచా తప్పకుండా చేస్తూ ఈ పార్టీని బలోపేతం చేసి పై స్థాయికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేమందరం కూడా కృషి చేస్తున్నాం. ఈ కృషికి మా సోదర సోదరీమణులందరూ కూడా మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. ప్రతి మండలంలోనూ ప్రతి విలేజ్లోనూ మాకు అనుకూలంగా స్పందిస్తున్నారు. కాబట్టి ఈసారి తప్పకుండా మేము ఈ పార్టీ తరఫున విజయాన్ని సాధిస్తామని చెప్పి ఘనంగా మీ అందరం కూడా నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. నన్ను ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నాకు అండదండలో అండగా ఉండి నన్ను గెలిపించవలసిందిగా మీ అందరూ కూడా నేను మనవి చేసుకుంటూ ఉన్నాను.
గ్రీన్ హోమ్స్ అంటే విశేషమైన అనుభవం. రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో విశ్వసనీయతకు నిలువెత్తు సంతకం. ఈ సంస్థ అభివృద్ధి చేసిన నేలపై పెట్టుబడి అమూల్యమైన రాబడి అనే నినాదాన్ని నిజం చేసింది. స్థలం మొదలుకొని సంపూర్ణ గృహ నిర్మాణం వరకు గ్రీన్ హోమ్స్ అంటే కొనుగోలుదారుల స్వప్నాలకు ఆకారం. ఇచ్చిన హామీలను మెచ్చుకునేలా నిర్మాణం, క్లియర్ టైటిల్ డీడ్స్, పక్కా రిజిస్ట్రేషన్స్, మేలైన మౌలిక సదుపాయాలతో అనేక వైవిధ్యభరిత ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో విశేష ప్రశంసలనందుకున్న గ్రీన్ హోమ్స్ ఇప్పుడు పెన్నా తీరంలోని చారిత్రక నగరమైన నెల్లూరులో ప్రీమియం విల్లాలు మరియు ప్లాట్స్తో మీ ముందుకొస్తోంది. సప్తవర్ణాల హరివిల్లు వన్ వరల్డ్. అత్యంత ఆకర్షణీయమైన ఇళ్ల స్థలాలు అరవై మూడెకరాల సువిశాల విస్తీర్ణంలో ఐదు వందలకు పైచిలుకు విల్లా ప్లాట్స్తో డిజైనర్ ల్యాండ్స్కేపింగ్ కలిగి నూరు శాతం వాస్తుతో రూపుదిద్దుకున్న gated community, under ground drainage, నీటి పైపుల వ్యవస్థ, ఫుట్పాత్ వ్యవస్థ, ఇరవై ఐదు ముప్పై నలభై నాలుగు యాభై అంకణాల ప్లాట్లు, అరవై బై నలభై అడుగుల వెడల్పైన రోడ్లు, sixty by forty east facing విల్లాలు, అధునాతన జీవన శైలికి అద్భుత మౌలిక వసతులతో కూడిన ఆనంద సౌధాలు. రెండు వేల ఆరు వందల పాయింట్ నాలుగు నాలుగు చదరపడుగుల విస్తీర్ణం కలిగిన మొత్తం బిల్డప్ ఏరియాలో నూట పదహారు పాయింట్ ఐదు సున్నా చదరపడుగుల గ్రౌండ్ ఫ్లోర్, పదమూడు వందల నలభై మూడు పాయింట్ ఎనిమిది మూడు చదరపడుగుల ఫస్ట్ ఫ్లోర్, నూట నలభై పాయింట్ ఒకటి ఒకటి చదరపడుగుల టెర్రస్, అద్భుతమైన ఎంట్రన్స్ ఆర్చ్, పిల్లల ఆట స్థలం, ప్రకాశవంతమైన వీధి దీపాలు, grand entrance, designer landscaping. Green Homes వారి వన్ వరల్డ్ కి చేరువలో Nellore railway station, bus stand, Chennai Vijayawada పదహారవ నంబర్ జాతీయ రహదారి, KIMS, Medicover, Apollo hospitals, Ithaca international school, Priyadarshini engineering college, Vikrama Simhapuri విశ్వవిద్యాలయం, నారాయణ జూనియర్ కాలేజ్, డిమార్ట్, అయ్యప్ప స్వామి ఆలయం, శ్రీరామాలయం, ఈనాడు, కియా, ఫోర్డ్, టాటా షోరూమ్స్ వంటివి గ్రీన్ హోమ్స్ వారి వన్ వరల్డ్ కి చేరువలోనే ఉన్నాయి.
అనంత సుందర జీవన లోకాలకు అందాల సువర్ణ ద్వారం వన్ వరల్డ్. ప్రీమియం విల్లాలు మరియు ఇళ్ల స్థలాల కోసం సంప్రదించండి Green Home Farms and Resorts Private Limited, sixteen dash ten dash ninety two, fifth floor, Sriharinagar, mini bypass, opposite to T D P office, Nellore, Andhra Pradesh five twenty four double zero four. Email Nellore at green home group dot com, W W W dot green home group up dot com.